కొల్చారం మండల కేంద్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో రాములవారి అక్షింతల వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు సాయిని యాదగిరి మాట్లాడుతూ, ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఉత్సవాల సందర్భంగా మండల కేంద్రమైన కొల్చారంలోని శివాలయంలో భారీ ఎలక్ట్రానిక్ స్క్రీన్ ఏర్పాటు చేసి అయోధ్య నుండి ప్రత్యక్ష ప్రసారం చూడవచ్చునని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి అన్ని ప్రభుత్వ కార్యాలయాల నుండి అధికారులను ఆహ్వానించినట్లు తెలియజేశారు. ప్రజలందరూ భారీ సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యాదగిరి, ఆరుకొండ అశోక్, నవీన్, పాండురంగాచారి, గొల్లమల్లేశు, అశోక్, రామాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. అయితే ఈ మన కొల్చారం మండల అయోధ్య తీర్థక్షేత్ర సందర్భంగా అక్షంతల వితరణ సందర్భంగా ఇక్కడ గ్రామ అది మండలం ఉన్నటువంటి కేంద్రమైనటువంటి ఎంఆర్ ఆఫీస్లో, ఎంపీడీ ఆఫీస్లో మరి గ్రామాధికారులందరికీ అక్షంతల వితరణ ఎన్నో అన్ని కార్యాలయ కార్యాలయాలకు ఇవ్వడం జరిగింది.
అన్ని కార్యాలయాల్లో
రేపు సోమవారము ఇరవై రెండు శ్రీరామ జన్మభూమి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అందరికీ ఆహ్వానిస్తూ
మా మండలంలోని
అధికారులందరికీ వచ్చి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటూ
జై శ్రీరామ్.
జై.
జై శ్రీ.